మమకారం కూడా అహంకారం అంత శత్రువే, వదులుకోవలసింది. అహంకారం ఎంత శత్రువో మమకారము అంతే శత్రువు. మమకారం పిల్లల్ని పెంచే వరకే, వాళ్ళకి 25 ఏళ్ళు అయ్యాక వాళ్ళతో తగ్గించుకోవాలి వ్యవహారాన్ని, బంధం మనమే తగ్గించుకోవాలి. మీ పని మీరు చేసుకోండి అని చెప్పాలి వాళ్ళు మన దగ్గరికి వచ్చినా సరే. 40 ఏళ్ల కొడుకు అమెరికా నుంచి ఫోన్ చేసి అమ్మా ఈ పని చేయనా ఆ పని చేయనా అంటే సన్నాసి నువ్వు మీ ఆవిడ ఆలోచించుకో, నాకు ఫోన్ చేయొద్దని తల్లి చెప్పాలి. అటువంటి తల్లి ఉంటే వారికి నమస్కారం. మనం అలా ఉండం కదా, మా అబ్బాయి ఏమిటో నాకు చెప్పకుండా ఏ పని చేయడు, దద్దమ్మ అయిపోతాడమ్మా, దద్దమ్మ అయిపోతాడు. పెళ్ళాన్ని అడగమని చెప్పు, నిన్నెందుకు అడుగుతున్నాడు? అహంకారం వదులుకోవాలి. ఇక్కడ వదులుకోమండి, చచ్చే వరకు మన పెత్తనమే నడవాలి. ఈ మాత్రం పెత్తనం ఈవిడకున్నప్పుడు ఆవిడకు ఉండదేట అక్కడ. ఇదే గొడవ, నేను నాది మొత్తం ఘర్షణకు అదే కాదు. ఎందుకు వదులుకోలేకపోతున్నావు? 90 ఏళ్ళు వచ్చినా వదులుకోలేం మనం. పైగా దానికి మమకారం అని అందమైన పేరు పెడతాం, కల్పించుకోవడం మానే, మూల కూర్చో, జపం చేసుకో, మాట్లాడక, పలకరిస్తే మాట్లాడలేత లేదు. అప్పుడు పలకరించడమే అపూర్వం అనుకుంటారు. వాళ్ళకి ఏవో సమస్యలు వస్తే మన దగ్గరికి వస్తారు ఖచ్చితంగా, చెప్పవలసిన సలహా ఏదో చెప్పు, వదిలేయి.
పైగా మానే, ఎవరన్నా దగ్గర బంధువులు పోయారు, శవం మొయ్యడానికి వెళ్ళాలి, ఇప్పుడు మేము మా అమ్మాయికి పెళ్లి చేసి వెళ్ళడానికి ఏమమ్మా, ఎక్కడుంది ఈ శాస్త్రం? మానవత్వం లేదండి మనకి, మానవత్వం లేదండి మనకి. ఇంకా మహానగరాల్లో వాహనాలు వచ్చి తీసుకెడుతున్నాయి కాబట్టి సరిపోయిందండి, పల్లెటూళ్ళలో చచ్చిపోతున్నారమ్మా నిజంగాను. ఆ కులం వాళ్లే రావాలి, ఆ బంధువులే రావాలి, వీళ్ళు ఎవ్వరూ రారు. మా కోడలు కడుపుతో ఉంది రాకూడదు, నీ కోడలు కడుపుతో ఉంటే నువ్వు రావడానికి ఏమిటాయి? కోడలు నమ్మనం మేము, ఒళ్ళు బలుపు అంటుంది. ఏ రకంగా ఎగ్గొట్టేద్దాం, ఏ మనిషికి మనం సాయం చేయొద్దు. మళ్ళీ కూర్చుంటే అంతా భగవద్గీత నేను రోజు చదువుతా, ఎందుకు పని లేక? కృష్ణుడు కూడా విసుగు మానే, సాటి మనిషికి సాయం చేయని వాడివి నువ్వు సకల వేదాలు చదివినా నీ జీవితం దండగా, తీసిపారే.
ఎవరైనా బంధుమిత్రులు లేని వాళ్ళు చనిపోయారంటే ముందు వెళ్ళాలమ్మా, ముందు వెళ్ళాలి. అది దేశభక్తి, అది దైవభక్తి. చప్పట్లు కొట్టలేము మనం, మనకి నచ్చదు ఈ మాట, మనకి నచ్చదండి, మనకి నచ్చదు. అబ్బాయి అలా వెళ్ళమంటారేంటి, దరిద్రం. దరిద్రం కాదమ్మా, ఐశ్వర్యం. వెళ్ళి చూడండి, అది పరోపకారం, అది పరోపకారం. అక్కడికి వచ్చేసరికి మనం పగ్గాలు వేసుకుని వెనక్కి వచ్చేస్తామండి, వెళ్ళకో అడదో చూడకో అడదో అని మూతి తిప్పేసి. వాళ్ళు ఎలా పోవాలమ్మా అక్కడి నుంచి? వాళ్ళకి బంధువులు లేరు, ఏం చేస్తారు? పడేయమంటారా రోడ్డు మీద? పైగా మనకే నష్టం అలా పడేస్తే, వీధి మొత్తం బ్యాక్టీరియా వ్యాపిస్తుంది. దానికోసమని ఆలోచిద్దాం. శరీరాన్ని మించిన పుణ్యక్షేత్రం లేదు, మనస్సును మించిన పుణ్యతీర్థం లేదు, అంతఃకరణను మించినటువంటి గురువు లేడు, జీవితాన్ని మించినటువంటి గ్రంథం లేదు. జీవితం మనకు అన్ని పాఠాలు చెప్పేస్తుంది. అయితే మామూలు మేస్టార్కి జీవితం అనే మేస్టార్కి తేడా ఏమిటంటే, మామూలు ఉపాధ్యాయుడు పాఠం చెప్పి పరీక్ష పెడతాడు, జీవితం ముందు పరీక్ష పెట్టి పాఠం చెబుతుంది. లెక్కది. ఉపాధ్యాయులు ఎవరైనా ముందు పాఠం చెబుతారు, తర్వాత పరీక్ష పెడతారు. జీవితం అలా కాదు, ముందు పరీక్ష పెడుతుంది, తర్వాత అయిందా మా బాగా అంటుంది, అదే పాఠం చెప్పడం. జీవితం ముందు పరీక్ష పెడుతుంది, తర్వాత పాఠం చెబుతుంది. ఉపాధ్యాయులు చెప్పిన పాఠాలు మనం పరీక్షల తర్వాత మర్చిపోవచ్చు, ఎంతో కాలం గుర్తుండవు. జీవితం నేర్పిన పాఠం జీవితాంతం గుర్తుంటుంది.
అంచేత జీవితమే గొప్ప గురువు, మన అంతఃకరణే గురువు, జీవితమే గొప్ప గ్రంథం. కష్టం తట్టుకోవలసిందే, అది పరిష్కారం సమానంగా కావలసిందే. తప్పించుకోవద్దు, కష్టాన్ని తప్పించుకునే ప్రయత్నం చేయొద్దు దయచేసి, కష్టాన్ని తట్టుకునే ప్రయత్నం చేయండి. మేరు పర్వతంలాగా మనం నిలబడితే కష్టమే మన గుద్దేసి పారిపోతుంది. వీడు లొంగడం లేదని, వీడు లొంగడం లేదని, వీడు వండాడు, వీడు అమ్మవారి భక్తుడు, వీడు శ్రీమాత్రే నమః అనే నామాన్ని వదలలేదు, వీడిని నేనేం చెయ్యలేనని కష్టమే వెళ్ళిపోతుంది. తట్టుకోవడం అంటే ఎంత, నువ్వేం పోరాడక్కలా, పనిగట్టు నిలబడు. ఏం వచ్చినా సరే నీ సంధ్యావందనం మానకు, నీ వ్యవసాయం మానకు, నీ ఇంటి పని మానకు, వంట పని మానకు, ఏం మానకు. మనసులో శ్రీహరిని స్మరిస్తూ ఉండు, నీ పని నువ్వు చేస్తూ ఉండు, అన్ని కష్టాలు వాటంతటవే వెళ్ళిపోతాయి. పెద్ద సమస్య కాదు ఇక్కడ. అదే తట్టుకోవడం అంటే, ఎదిరించక్కల్లా. లాల్ బహదూర్ శాస్త్రి గారు ఆయనకి చదువు రావడం కోసం మాస్టర్ ఎక్కడో గంగానది అవతల ఉన్నాడు అంటే అక్కడికి గంగానదిని ఈదుకుంటూ వెళ్ళాడు. నిక్కరొక్కటి కట్టుకుని ఈదుకుంటూ వెళ్ళి పైనుండే చొక్కా పుస్తకాలు చొక్కాలో మూట కట్టి ఈ చేత్తో చొక్కాతో పుస్తకాలు పై చేత్తో పట్టుకుని కుడి చేత్తో ఈదుకుంటూ వెళ్ళిన మహానుభావుడు మన దేశానికి ప్రధానమంత్రిగా పనిచేశాడు. అది లాల్ బహదూర్ శాస్త్రి చరిత్ర. ఒక మహానుభావుడు చదువు రావాలంటే ఇంత కష్టపడాలన్నమాట. అలా వచ్చిన చదువే నిలబడుతుంది. అది లాల్ బహదూర్ శాస్త్రి గొప్పతనం. ఆయన ప్రధానమంత్రిగా ఉండగా 65లో పాకిస్తాన్ యుద్ధం వచ్చింది. మహానుభావుడు పొట్టివాడు అన్నారు. పొట్టివాడు బ్రహ్మాండంగా తట్టుకున్న గట్టివాడు ప్రధానమంత్రి అంటే. అంతేకాదు ఆయన బహు చమత్కారి కూడా. బ్రిటన్ ప్రధానమంత్రి ఎవరితోనో చర్చలు చేసేట. ఆ చర్చిలు గారు బాగా పొడుగ్గా ఉండేవాడు, ఆయన ఈయనేమో బాగా పొట్టుగా ఉంటాడు. ఈయన చూసి అన్నట్ట, so little prime minister for so big India అన్నట్ట. అంత పెద్ద భారతదేశానికి ఇంత పొట్టి ప్రైమ్ మినిస్టర్ అన్నట్ట. అదేనండి నా అదృష్టం, ఎవడైనా నా ముందు తల వంచుకుని మాట్లాడాల్సిందే, నేను ఎప్పుడు తల ఎత్తే మాట్లాడతాను అన్నాడు.
ఇలా ఉన్న దాంట్లో మనం తాపత్రయపడి దాని గురించి మాట్లాడుకుంటూ కూర్చుని వాళ్ళు ఏమైపోతారో వీళ్ళు ఏమైపోతారో అని మనకు సంబంధం లేని విషయాల్లోనే ఇలా ఉన్నామే, సంబంధం ఉన్న కుటుంబ విషయాల్లో ఇంకెంత ఎలా ఉంటామండి? నిత్యం పీకం పాకం కూర్చోబెట్టి అదే మాట్లాడుకుంటూ ఉంటారు దంపతులు ఎంతసేపు, పిల్లలాగా పిల్లాడు ఎలాగా పిల్లలాగా పిల్లాడు ఎలాగా, ఏం చేయాలో తెలియదు. నువ్వు నోరు మూసుకు పట్టుకుంటే అన్నీ అయిపోతాయి తెల్లారేసరికి. 20 ఏళ్ళు దాటాక వాడు మన మాట వినండి. 18 ఏళ్ళు దాటిన ఆడైనా మొగైనా వాళ్ళు ఎవరు మార్చినా మారరు. లెక్క ఒకటే, వాళ్ళని మార్చగలిగిన వాళ్ళు ఇద్దరే ఇద్దరు, ఒకరు వారే, రెండు దేవుడు, ఇంకెవరు లేరు ఇక్కడ. ఇంకెవడు మార్చలేడు వాడిని. వాడికి ఏదో ఉపదేశం చేద్దాం అనుకో, ఉప్మా పెసరట్టు చెప్పి పెట్టడానికి ఉప్మా దేశానికి తేడా లేదు, వాడు వినడు. వాడు మారాలన్నా కూడా మనం భగవంతుడినే ప్రార్థించాలి. స్వామి కొంపలు అంటుకుపోయేలా ఉన్నాయి, నాకేం చేయాలో తెలియదు, నా కొడుకు ఇలా ఉన్నాడు, కూతురు ఇలా ఉంది, లేదా భార్య ఇలా ఉంది, భర్త ఇలా ఉన్నాడు, ఏదైనా కానీ ఏదైనా సమస్య కదా, నేనేం చేయలేకపోతున్నాను, నువ్వే దిక్కయ్యా అంటే ఈ భక్తురాల కోసమైనా ఈ భక్తుడి కోసమైనా భగవంతుడు మొత్తం చక్రం గిరగిర గిరగిర తిప్పేస్తాడు. అందులో సందేహం ఏమీ లేదు. అందులో కర్తుం అకర్తుం అన్యథా కర్తుం, అది చేయడం మంచిది.
జీవితం మొత్తం మీద కామవాంఛకి లోను కాని వాడు ఎవడన్నా ఉంటాడా? మగాడైనా ఆడదైనా? ఎంత కష్టమైన విషయం అది. ఒక మహానుభావుడు హనుమంతుడు ఉన్నాడు, ఒక రామకృష్ణ పరమహంస, ఒక వివేకానందుడు, అలాంటి ఒక జిడ్డు కృష్ణమూర్తి గారు, అటువంటి మహానుభావులు ఉన్నారు ఇక్కడ. ఇప్పటికీ మన కళ్ళ ముందు కొన్ని స్వచ్ఛంద సంస్థల కార్యకర్తలు, కొన్ని సేవా సంఘాల్లో ఉండేవాళ్ళు వివాహం అనేది మానేసి పూర్తిగా దేశసేవకు అంకితమైపోయిన వాళ్ళు ఉన్నారు.
అంటే వాళ్ళు ఏం భావించారు? వివాహం, పిల్లలు ఇవన్నీ ఉంటే మనకి సేవకాటంకం, మధ్యలో నీకెందుకు గొడవంతా అంటారు, డబ్బులు ఖర్చు పెడుతున్నావు అంటారు, అటువంటిది వద్దు అని మానేశారు. అలాగా మనలో ఎవరికైనా, ముఖ్యంగా మగవాళ్ళకి దేశానికి సేవ చేయాలనే లక్షణం ఉంటే దేశ సేవ చేసేటువంటి సంస్థల్లో చేరి బ్రహ్మచారిగా ఉండగలిగితే వారందరూ హనుమంతుడి యొక్క అంశ. జై భజరంగ బలి.
మనకు ఎవరైనా అవసరం లేని వస్తువుని ఇస్తే మనం తీసుకెళ్ళి అవసరమైన వాళ్ళకి ఇచ్చేయాలి. వారిచ్చింది మనం ఇవ్వడం ఏంటి, మనం కొని ఇవ్వాలి. అక్కర్లేదండి, మీకు అక్కర్లేదు కదా వస్తువు అది. మీ ఇంట్లోనే చాలా పనికిమాలిన వస్తువులు ఉంటామా, పనికిరానివి తీసేయండి, అవసరమైన వాళ్ళకి ఇచ్చేయండి. అందుకని ఏదో ఒక బిందె ఒకటి ఉంటే ఆ బిందె బిందె మా అత్తగారి బిందె, మా తాతగారి బిందె, ఏం చేసుకుంటావు, నెత్తినట్టు కొట్టుకుంటావు. అది అవసరమైన వాళ్ళకి బాగా. ఎంతోమంది గుడిసెలు డేరాల్లో బతుకుతున్నారంటే బిందె కాదమ్మా, చెంబు కూడా లేదు వాళ్ళకి. ఆ పాత బిందె ఇచ్చేస్తే సంతోషించుకుంటారే. ఆ జ్ఞానం మనకు ఉండదు. ఓ ఇంటి నిండా పెట్టుకుంటాం, ఇవన్నీ ఇలాగే ఉంటాయి, మన ఇడిచి పారేస్తారు ఎప్పుడో రేపు పొద్దున ఊపిరాగానే. బిందె అక్కడే ఉంది, మనం వెళ్ళిపోయింది. ఇంట్లో వస్తువులు వదిలించుకోవాలి, బంధాలు వదిలించుకోవాలి. మనస్సు ప్రశాంతంగా ఉండాలంటే ఇది ఒక మార్గం. నచ్చచ్చు నచ్చకపోవచ్చు వేరే విషయం, కానీ ఇది సత్యం.